అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నిన్న జగన్ గారు మీటింగ్లో చాలా చాలా విషయాలు మాట్లాడాడు, కానీ దాంట్లో ఒక పాయింట్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఐబీ ఫుల్ ఫామ్ వచ్చి the international baccalaureate. So ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి ఇంటర్ వరకు స్టూడెంట్స్ చిన్న వయసులో 9 years నుంచి 19 years వరకు, అంటే ఇంటర్ వరకు కూడా ఆ స్టూడెంట్స్ యొక్క ఇంటలెక్చువల్ స్కిల్స్ కానీ, personal emotional skills and social skills. అంటే ఇప్పుడు ఇంటలెక్చువల్ స్కిల్స్ అంటే అందరికీ తెలుసు కదా, ఇంటెలిజెంట్గా వాళ్ళు ఆ స్టడీ కానీ ఆ చదివే విధానంలో ఎలా చేంజెస్ తీసుకురావాలి, ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఏ విధంగా చెప్తే ఆ ఇంటలెక్చువల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఇప్పుడు జగన్ రెడ్డి గారిలా కాకుండా ఏమైనా ఒక క్వశ్చన్ అడిగితే ఆయన చూస్తూ ఉంటాడు కదా, ఇలాగ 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 అంటూ ఇలా తల ఊపుతూ నవ్వుతూ చూస్తూ ఉంటాడు. అలా కాకుండా కాస్త ఇంటెలిజెంట్గా, ఇంటలెక్చువల్గా ఎవరైనా ఏమైనా అడిగినా చెప్పగలిగే ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఓన్లీ బట్టి పట్టేయడం కాకుండా ఆ టైప్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అది ఇంటర్నేషనల్ లెవెల్లో స్టార్ట్ చేసిన ఒక సిలబస్ అది. అలాగే పర్సనల్ స్కిల్స్ అంటే మన పర్సనల్గా మనల్ని ఎలా మౌల్డ్ చేసుకోవాలి అనేది, పర్సనల్గా పర్సనల్ ఇన్నర్గా మన ఫీలింగ్స్, ఈ బ్రెయిన్కి సంబంధించి కంట్రోల్, వీటికి సంబంధించింది. అలాగే సోషల్ అందరితో మూవ్ అయ్యేటప్పుడు ఎలా మూవ్ అవ్వాలి, అందరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి, 10 మందితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, అంటే ఆ సిచ్యువేషన్ బట్టి ఎలా మాట్లాడాలి అనే దానికి ఆ స్కిల్ డెవలప్ చేస్తారు. అట్లాగే ఇంకోటి ఏంటి, ఎమోషనల్గా ఎలా ఉండాలి. ఇప్పుడు ప్రతిదానికి సీరియస్ అయిపోకుండా కంట్రోల్ చేసుకునే ఆ తత్వాన్ని అలవాటు చేయడం, ఏదైనా ఎవరైనా అంటే ప్రతిదానికి ఎమోషనల్గా రియాక్ట్ అయిపోకుండా ఉంటాం. ఇప్పుడు నేను యూట్యూబ్ వీడియో చేస్తుంటే నాకు బండబూతులు తిడతారు, మా అమ్మ నుంచి అందరినీ తిడుతూ ఉంటారు. సో దానికి కాస్త కంట్రోల్ చేసుకుని సరే వాళ్ళు అంతేలే అనుకుని వదిలేస్తూ ఉంటాం కదా అట్లా. సో ఆ ఎమోషనల్ స్కిల్స్ని డెవలప్ చేయడం, ఇవన్నీ ఈ కోర్సులో బాగున్నాయి. యాక్చువల్గా స్టడీ కంటే కూడా వీటిని డెవలప్ చేయాలి స్టూడెంట్స్లో. ఇవన్నీ డెవలప్ చేస్తే స్టడీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వాళ్ళకి. చదువుకోవడం వాళ్ళకి అది అర్థం చేసుకుని చదువుతూ ఉంటే స్టడీ అనేది చాలా బెటర్గా ఉంటుంది అని చెప్పి ఈ కోర్సు యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది యుఎస్ నుంచి స్టార్ట్ అయింది, బ్రిటన్, యుఎస్ ఇట్లా స్టార్ట్ అయింది. కాకపోతే సిఇఓస్ అంతా ఇండియన్సే ఉంటారు విచిత్రంగా. మనకే కమ్యూనికేషన్స్ అంటే సహనం ఎక్కువ మన వాళ్ళలో, ఓపిక ఎక్కువ ఉంటుంది మన వాళ్ళలో. సో అందుకని సిఇఓస్ అయ్యేది అందుకు. మన నుంచే వెళ్తున్నారు. ఐఐటి ఇక్కడ చేసిన వాళ్ళే తర్వాత అక్కడ చదువుకుంటున్నారు, అది వేరే విషయం. ఇప్పుడు చిన్నప్పటి నుంచి వాళ్ళలో ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ సహనం కానీ, ఆ పేషెన్స్ కానీ, అందరినీ లీడ్ చేయగలిగే విధానం అంతా ఇక్కడి నుంచి నేర్చుకుని వెళ్తారు ఎవరైనా చిన్నప్పటి నుంచే. ఈ కోర్సు ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం అది. అంటే ఎంతవరకు సక్సెస్ అయింది అది పక్కన పెట్టండి. యాక్చువల్గా ఇది మంచి కోర్సు, మంచి సిలబస్. ఇది ఐబీ అనేది మంచి సిలబసే. కాకపోతే దీనికి తగ్గట్టుగా ఫస్ట్ టీచర్స్ ట్రైన్ అవ్వకుండా ఎవరో పనికి మాలిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టేస్తే కుదురుతుందా? వాళ్ళకు ఉండాలి ఈ స్కిల్స్ అన్ని ఫస్ట్.
ఎవరైతే టీచ్ చేస్తున్నారో వాళ్ళలో ఈ స్కిల్స్ ఫస్ట్ ఉండాలి, వాళ్ళు చాలా ట్రైన్డ్ అయి ఉండాలి. ఇప్పుడు మన రాజకీయ నాయకుల్లా కాకుండా ఏదో నేను వచ్చేస్తున్నాను ఈయన పెట్టేస్తాడంతే. జగన్ రెడ్డి చేసే పని ఏంటంటే అది ఎవరికి తెలియదు కదా జనాలకి. జనాలు ఏంటంటే ఏదో పెట్టేస్తే అది పెద్ద విచిత్రం వీళ్ళకి, అబ్బో ఇంగ్లీష్ మీడియం పెట్టేస్తాడు, ఏదో కొత్త సిలబస్ అమెరికా నుంచి పట్టుకొచ్చి పెడుతుంటే వద్దంటున్నారు వీళ్ళు అని చెప్పి అలా ఆలోచిస్తారు తప్ప దానికి తగ్గ ట్రైన్ టీచర్స్ ముందు వాళ్ళని అలా ట్రైన్ చేయాలి. ఏవైతే ఈ స్కిల్స్ పిల్లలకి నేర్పాలనుకుంటున్నారో ఆ స్కిల్స్ అన్నీ ముందు టీచర్స్లో ఉండాలి కదా. చదువుకుంటే టీచర్స్ స్కిల్స్ వచ్చేస్తాయా? మరి ఎందుకు ఈ సిలబస్ తీసుకొచ్చింది? అతను జగన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఇంగ్లీష్ గురించే మాట్లాడుతున్నాడు అతను. ఇంగ్లీష్ మాట్లాడాలంటే మీ పిల్లలు ఇంగ్లీష్ లేకపోతే ఇంకేం లేదేంటి, నాకు అర్థం కావట్లా. ఇంగ్లీష్ అనేది ఒక లాంగ్వేజ్. ముఖ్యమంత్రి అయ్యుండి పచ్చిగా అలా అబద్ధాలు చెప్తూ మూర్ఖంగా అది జనాలకు అర్థం కాదు కాబట్టి గొర్రెలు చేసి ఆడించేద్దామని ఆ టైప్ తత్వం మంచిది కాదు కదా. ఇప్పుడు చేసేది ఏంటంటే, ఇతను చేసేది ఏంటంటే ఇంగ్లీష్ మీ పిల్లల్ని చదువుకుంటానంటే వాళ్ళు వద్దంటున్నారు. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడు? ఇంగ్లీష్ ఒక లాంగ్వేజ్, ఒక భాష. నీ భాష మీద నీకు ప్రేమ లేదు తెలుగు మీద. మనం ఎప్పుడు తెలుగు న్యూస్ ఛానల్స్ కూడా ఇంటర్వ్యూలు ఇవ్వవు, ఏమన్నా కావాలితే ఇంగ్లీష్ పేపర్లు వెళ్ళిపోతాం. అక్కడ పుట్టాల్సింది ఇక్కడ పుట్టేశారు అనవసరంగా. అక్కడ పుట్టాల్సింది ఇక్కడ పుట్టేశారు మా కర్మకి. ఎవడొద్దన్నాడు ఇంగ్లీషు? అది చాయిస్, అది ఎవరి ఫ్రీడమ్, అది వాక్ స్వాతంత్రం. నాకున్న నా ఫ్రీడమ్ని కాదని నేనేదో పొలిటికల్ సైన్స్ చేయాలనుకుంటా, తెలుగులోనే చేయాలనుకుంటాను, అది నా ఇష్టం. మీరెవరు నాకున్న హక్కులను కాదంటానికి? నువ్వు మొత్తం ఇంగ్లీష్లోనే చదవాలి అది ఎవరైనా అనేది ఎవరైనా చెప్తారు. కాస్త బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా అదే చెప్తారు. నేను తెలుగు లిటరేచర్ చదవాలనుకుంటా, నాకు స్టోరీస్ రాయడం ఇష్టం, నేను తెలుగులోనే రాయాలనుకుంటున్నా, నా ఇష్టం అది. మీరెవరు చెప్పడానికి బలవంతంగా? చిన్నప్పుడు అసలు తెలియని వయసులో ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ చదివితే ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఇంగ్లీష్ ఏంటది? ఇంగ్లీష్ మామూలుగా నేర్పలేవా? నాలెడ్జ్కి ఇంగ్లీష్కి ఏంటి సంబంధం? అసలు నాలెడ్జ్కి ఇంగ్లీష్కి ఏంటి సంబంధం? హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో క్లాస్ ఫస్ట్లో వచ్చారు కదా మీరంతా, నోట్లోంచి ముక్కరాదే బయటికి. మరి మీరు వచ్చింది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చారు, ఇంగ్లీష్ బాగానే వస్తుంది అక్కడ నాకు తెలిసి. అన్నీ ఫస్ట్ క్లాస్లే మీరు, 10th first class, inter first class, degree first class. Road మీద చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటాడు ఈయన అసెంబ్లీలో. మరి ఎందుకని నోట్లోంచి ఒక ముక్క రాదు? ఎవరైనా క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పలేరు, ప్రెస్ మీట్లు పెట్టలేవు, వాళ్ళని అడిగితే సమాధానం చెప్పలేకేమో. మరి ఇంటర్వ్యూలు అంటే ఇంగ్లీష్ వాళ్ళకు స్క్రిప్ట్ ఇచ్చి ఆ ఇంగ్లీష్ టైమ్స్ నౌలోనూ దాంట్లోనే ఇచ్చుకుంటాడు అంతే, అది వాళ్ళది కాబట్టి. ఇప్పుడు ఈ స్కిల్స్ టీచర్స్కి లేకుండా, ఫస్ట్ ఆ స్కిల్స్ టీచర్స్ లేకుండా మీలాగా ఉంటుంది. అప్పుడు మీరు మా నాయకుడు అయ్యారు కదా, మా ముఖ్యమంత్రి అయ్యారు కదా, అలా ఉంటుంది.
ఆ స్కిల్స్ టీచర్స్ లేకుండా వాళ్ళు ఎలా ట్రైనింగ్ ఇస్తారు? ఇప్పుడు బీఈడి పాస్ అయిపోయి ఇది డిఎస్సి రాసేసి బీఈడి పాస్ డిఎస్సి రాసేసి ఉద్యోగం వచ్చేసినంత మాత్రాన ఈ స్కిల్స్ ఉండాలని లేదు కదా. ఇప్పుడు ఇవి ఉండాలనే కదా మీరు తీసుకొస్తుంది. ఇప్పుడు వరకు లేవనే కదా మీ ఉద్దేశం, అదేనా పోనీ అది కాదా? ఓన్లీ ఇంగ్లీష్ కోసమేనా? ఏం మాట్లాడుతున్నాడు? కనీసం ఆ ముఖ్యమంత్రికైనా అర్థం అవ్వాలి అతనికైనా ఏం మాట్లాడుతున్నాడు అనేది. అంటే జనాలకి సింపుల్గా అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు మాయ చేసి బ్రతికేయడమేనా? మన బ్రతుకులు అంతేనే. ఇంకా వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మాయ చేసి బ్రతికేయడమే. ఇంగ్లీష్ పెడుతుంటే వద్దంటున్నాడు, ఇంగ్లీష్ పెడితే వద్దంటున్నారు, ఇంగ్లీష్ పెడితే వద్దంటున్నారు. ఏంది ఇంగ్లీష్ పెడితే వద్దనేది? ఇంతకు ముందు కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. నువ్వు వచ్చి ఇప్పుడు ప్రత్యేకంగా స్పెషల్గా తీసుకొచ్చింది ఏం లేదు. ఏదైనా సిలబస్ పెట్టాలనుకున్నప్పుడు మంచిదే, అందరూ చెప్తున్నారు నిజంగానే మంచి సిలబస్. కాకపోతే ఫస్ట్ ట్రైన్డ్ టీచర్స్ లేకుండా ఏదో తుగ్లక్ పాలనలాగా పులకేసీలాగా మన ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తామంటే కుదరదు కదా. అట్లాగా మీరు పులివెందుల పులకేసీలాగా పెట్టేస్తామంటే ఎలా కుదురుతుందండి? ఒక సిస్టమేటిక్ లేకుండా నేను పెట్టేశాను, వాళ్ళు వద్దంటున్నారు, ప్రతిదాన్ని రెచ్చగొట్టేయడమే, ప్రతిదాన్ని వాడేసుకోవడమే రాజకీయాలకి. ఇది నడవాలంటేనంటే ఇంకెవరు పెట్టరు, ఇంకెవరు మనుషులు లేరు, నువ్వు ఒకడమే మనిషివి, మిగతా వాళ్ళందరూ కాదు. ఇంకా ఈయన ఒకడే మనిషి, అదే తెలుస్తుంది అందరికీ ఎంత మంచి మనిషి, ఎంత మంచి వ్యక్తిత్వం. ప్రతిదాన్ని రాజకీయం చేసేయడమే, రెచ్చగొట్టేయడమే, జనాల్ని రెచ్చగొట్టే చూసేయడమే, ప్రతిదాన్ని రెచ్చగొట్టడానికి ఉండటమే. పోనీ అది మంచి విషయం కోసం అంటే కాదు. ఇతనికి క్లారిటీ ఉంటుందో లేదో నాకు తెలియదు, అప్పటికప్పుడు పట్టుకెళ్ళి ఇస్తారేమో ఆ పేపరు, కనీసం ప్రిపేర్ కూడా అవడేమో నాకు తెలిసి. ముందైనా చూసుకోవచ్చు కదా, మక్కికి మక్కి రెండు రెండు కానీ రెండు పదాలు కూడా పలకలేడు తను చూడకుండా. అలా తయారవ్వకుండా ఉండడానికి సిలబస్ యాక్చువల్గా మంచిదే, కానీ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి కదా. చదివేసుకుంటే ఉత్తములు అయిపోరు. మీరు ఉన్నారు కదా ఉదాహరణకి మాకు ఎగ్జాంపుల్, నోట్లోంచి మాట్లాడదు బయటికి, పేపర్ లేకుండా ఒక ముక్క మాట్లాడలేడు. సో అందుకని ఇవన్నీ నేర్పాలి, స్కిల్స్ నేర్పాలి. ఫస్ట్ మెయిన్ దీనికి ఉన్న థీమ్ ఏంటంటే, దీని ఎయిమ్, ఫస్ట్ ఎయిమ్ ఏంటంటే ఈ స్కిల్స్ డెవలప్ చేయాలి పిల్లల్లో అని. అందుకు దీనికి ఈ కోర్స్ పెట్టింది, ఈ సిలబస్ పెట్టింది, అంతే తప్ప ఇంగ్లీష్ కోసం కాదు. ఏం మాట్లాడతారో ఏం రాదు. ఓకే అండి.